హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. మీరు ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇంక ఇదైతే Friday vlog అండి. ఇంక ఈ రోజు నుంచి అయితే శ్రావణ మాసం స్టార్ట్ అయిపోతుంది కదండి. సో ఫస్ట్ Friday నిన్నే ఇల్లంతా క్లీన్ చేసుకున్నాను. రోజైతే కొంచెం స్టవ్ క్లీన్ చేసాను మార్నింగ్. స్టవ్ మీద ఎప్పుడైనా ముగ్గు వేస్తూ ఉంటాను. సో ఫ్రైడేస్ వేస్తూ ఉంటాను అనమాట, పూజ చేసే రోజుల్లో ఎక్కువగా వంట చేసే ముందు. సో ఈరోజు కూడా చిన్న ముగ్గు అయితే వేసుకున్నాను అనమాట. ముందైతే ఎప్పుడు స్టవ్ మీద పాలు కానీ వాటర్ కానీ పెడుతూ ఉంటాను నేను, ఫస్ట్ నుంచి అలవాటు అనమాట. సో ఇంక ఈరోజు అయితే వాటర్ అయితే పెట్టేశాను. ఇంకొక వైపు ఏమో చట్నీకి ఫ్రై చేసుకోవాలి. స్టీల్ స్టవ్ ఉన్నప్పుడు అయితే ఎప్పటికప్పుడు తుడిచేసుకుంటూ ఉండేవాళ్ళం కాబట్టి పెద్దగా ఇబ్బంది ఉండేది కాదు. కానీ ఈ గ్లాస్ స్టవ్ తీసుకున్న తర్వాత వేడిగా ఉన్నప్పుడు క్లీన్ చేసుకోవడానికి అస్సలు కుదరదు కాబట్టి చల్లారిన తర్వాతే క్లీన్ చేసుకోవాలి. సో అందుకని వీక్లీ వన్స్ అలా క్లీన్ చేస్తూ ఉంటాను అంతే. బాగా మురుగ్గా ఉందనుకుంటేనే త్రీ డేస్కి అలా క్లీన్ చేస్తూ ఉంటాను. నేనైతే మ్యాక్సిమం స్టవ్ మీద ఏమి వలక్కుండా జాగ్రత్తగానే చేస్తూ ఉంటాను వంట. ఏదైనా డీప్ ఫ్రై ఐటమ్స్ ఏమైనా చేసినప్పుడు మాత్రం ఖచ్చితంగా ఏదో ఒక రకంగా ఆయిల్ పడుతూ ఉంటుంది కాబట్టి స్టవ్ అంతా జిడ్డు అయిపోతుంది. ఇంకా చట్నీకి అయితే పల్లీలు, శనగపప్పు వేసుకొని కొంచెం వేయించేసుకున్నాను. ఇంకా పిల్లలకి బాదం పప్పు కూడా పీల్ చేసి పెట్టేస్తే వాళ్ళు లేచిన తర్వాత బ్రష్ చేసాక ఫస్ట్ ఇస్తాను అనమాట. అది కూడా గుర్తు చేయాలి మళ్ళీ తీసుకుంటారు అని చెప్పి, అప్పుడు వచ్చి తీసుకుంటారనమాట. మిగిలిన డ్రై ఫ్రూట్స్ పెద్దగా ఇష్టంగా తినరు కానీ బాదం మాత్రం ఎన్ని ఇచ్చినా తింటారనమాట. ఇంకా జీడిపప్పు అయితే చెప్పక్కర్లేదు. ఇంకా మిగిలిన pumpkin seeds, watermelon seeds, walnuts ఇలాంటివి ఏమి ఇచ్చినా తినట్లేదు. సో అందుకని నేను బాదమే ఎక్కువగా సోక్ చేస్తూ ఉంటాను. ఇంకా అవి పీల్ చేసి పక్కన పెట్టేశాను. ఇంక ఈరోజు బ్రేక్ఫాస్ట్కి అయితే కొంచెం రొట్టెలా వేసేసాను అనమాట. ఆనియన్స్ ఏం వేయలేదులేండి, కొంచెం ప్లెయిన్గానే వేసేసి ఇంకా హాట్ బాక్స్లో పెడితే వాళ్ళు తినేసరికి కొంచెం వేడిగా ఉంటాయి. ఇంకా నేను కూడా ఫ్రెష్ అయిపోయి ఈరోజు ప్రసాదం చేసుకోవాలి కాబట్టి పులిహోర చేస్తున్నాను. దానికోసమే రైస్ కడిగి అయితే కుక్కర్లో పెట్టేసుకున్నాను. ఎక్కువ కాదులేండి, ఒక గ్లాసు క్వాంటిటీ అలా చేస్తున్నాను అనమాట. ఇంకా మనం పులిహోర చేసేటప్పుడు పసుపు తర్వాత యాడ్ చేస్తూ ఉంటాం కదా తాలింపులో, అలా యాడ్ చేస్తాము. అలా కంటే కూడా ఇలా రైస్లో యాడ్ చేసుకున్నాం అనుకోండి, రైస్కి బాగా పడుతుంది, మంచి కలర్ కూడా వస్తుంది అనమాట. మనం విడిగా యాడ్ చేసినప్పుడు అయితే కొంచెం పచ్చి స్మెల్ వస్తుందేమో అని డౌట్ ఉంటుంది. ఇలా రైస్లో యాడ్ చేసేస్తే ఇంకా డౌట్ ఉండదు. ఎప్పుడైనా మర్చిపోతే ఇంకా తాలింపులో వేసుకుంటాం అనుకోండి. మ్యాక్సిమం ఇలా రైస్లో వేయడానికి ట్రై చేయండి. ఇంకా పులిహోరలోకి లెమన్స్ తీసుకున్నాను పొద్దున్నే, ఇంకా అవి కూడా స్క్వీజ్ చేసేసుకొని పెట్టేసుకుంటాను. ఈ నిమ్మకాయలు అయితే బాగానే ఉన్నాయిలేండి, పండి కొంచెం కాబట్టి ఈజీగానే తీసేసుకోవచ్చు. పచ్చివి అయితే మాత్రం ఎంత తీసినా రసం రావట్లేదు, రసం తక్కువ ఉంటుంది, కాయలు మాత్రం చూడడానికి పెద్దగా ఉంటున్నాయి. ఒక నాలుగు అలా అయితే సరిపోతుందిలేండి, పుల్లగానే ఉన్నాయి. ఇంకా రైస్ కూడా ఉడికిపోయింది, ఇంకా చల్లారబెట్టుకున్నాను ప్లేట్లో వేసేసుకొని. ఇంకా తాలింపు కూడా వేసేసుకుంటున్నాను. లంచ్ బాక్స్ కూడా ఇదే పెడదాం అనుకుంటున్నాను ఈరోజు, ఎందుకంటే మా వాళ్ళకి పులిహోర అంటే ఇష్టం అనమాట. నేనైతే ఎప్పుడో ఫెస్టివల్స్ వస్తేనే మ్యాక్సిమం చేస్తూ ఉంటాను. ఫ్రైడేస్ కూడా అవి కొంచెం ఎక్కువ టైం పడుతుందని ఒక్కొక్కసారి చేయను అనమాట. సో అందుకని చేసినప్పుడే వాళ్ళకి ఇష్టంగా తింటారు కాబట్టి ఇంకా ఈరోజు అయితే లంచ్కి పెట్టేస్తాను. ప్రసాదానికి ఇంకా వాళ్ళ లంచ్ బాక్స్లోకి కరెక్ట్గా సరిపోతుంది. ఇంకా పోపులోకి ఆవాలు, శనగపప్పు, మినపప్పు, ఇంకా పల్లీలు కూడా వేసేసుకొని ఫ్రై చేసేసుకున్నాను. ఇంకా పచ్చిమిర్చి, కొంచెం ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసేసుకుంటే బాగుంటుంది పోపులోకి. కొన్ని జీడిపప్పు కూడా వేసుకోవచ్చు, ఇంకా నేను ఇక్కడ వేయలేదులేండి, పల్లీలే కొంచెం ఎక్కువగా వేసేసుకున్నాను. నిమ్మకాయ పులిహోర చాలా ఈజీగానే చేసుకోవచ్చు, తాలింపు ఒక్కటే కొంచెం టైం పడుతుంది. చింతపండు పులిహోరకి అయితే కొంచెం ప్రాసెస్ అనుకోండి. ఇంకా నిమ్మకాయ పులిహోర కూడా బాగుంటుంది చేసేలా చేస్తే, పులుపు అన్నీ కరెక్ట్గా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది అనమాట. నేను తీసుకున్నవి చాలా పుల్లగా ఉన్నాయి కదా, బాగా పుల్లగా ఉంటుందేమో అనుకున్నాను, కానీ ఎగ్జాక్ట్గా సరిపోయింది పచ్చిమిర్చి కారానికి ఆ పులుపుకి కూడా. ఇంకా రైస్లో అయితే ఉప్పు కూడా వేసుకోవాలండి, ఇక్కడే టేస్ట్కి సరిపడా. ఇంకా తాలింపు కూడా వేసేసుకొని తీసి పెట్టుకున్న నిమ్మరసం ఉంది కదా, అది కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుంటే మనకి పులిహోర రెడీ అయిపోతుంది. జనరల్గా అయితే పిల్లల్ని రెడీ చేస్తూ నేను కూడా రెడీ అవ్వడం కొంచెం కష్టం, కానీ ఇంకా స్నానం చేస్తేనే మనం పూజకి సంబంధించినవన్నీ చేసుకోవచ్చు కదా అని చెప్పి నేను కూడా ఈరోజు కొంచెం ఎర్లీగా లెగిసి స్నానం చేసి ఇంకా ప్రసాదం ప్రిపేర్ చేసుకోవచ్చు, పక్కన వాళ్ళకి లంచ్ బాక్స్ కూడా చేసినట్టు ఉంటుంది కదా అని నేను కూడా ఈరోజు వాళ్ళతోటే ఫ్రెష్ అయిపోయాను. నేను ఎంత ఫాస్ట్గా లేచి వాళ్ళని రెడీ చేసి నేను రెడీ చేద్దామన్నా మా ఆద్య చూసారు కదా స్లోగా తింటుందనమాట. సో అందుకని ఇంకా నేను ఒక పక్క జడలు వేస్తుంటే మా వారు పక్కన టై కడుతున్నారు. రోజు అంతే అమ్మగారికి, ఇలా ఇద్దరం చేస్తే కానీ అవ్వదు, నేను జడలు వేస్తుంటే రోజు అలాగే వాళ్ళ డాడీ టై కడుతూ ఉంటారు. అబ్బాయిలకి అయితే త్వరగానే రెడీ అయిపోతారులేండి, డ్రెస్ వేసుకొని చదువుకోవడమే కదా. సో ఈ వీళ్ళకి మాత్రం జడలు వేయాలంటే ఇంకా ఎక్కువ టైం పడుతుంది, అందులో రిబ్బన్ జడలు కదా, ఇంకా టైం ఎక్కువ తీసుకుంటుంది. అందులో ఆద్య అసలు కుదురుగా ఉండదు, ఒకవైపు వేస్తుంటే ఇంకోవైపు తిరుగుతుంది, జడ వంకరగా వస్తుందేమో అని చెప్పి చూసుకుంటూ వేస్తూ ఉంటాను. ఇంకా పిల్లలిద్దరిని లంచ్ బాక్స్ పెట్టేసి స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా నేను కూడా గుమ్మానికి కొంచెం పసుపు అది రాసుకుంటున్నాను. ఇంకా శ్రావణ శుక్రవారం అని చెప్పి మిగిలిన శుక్రవారాల్లో అయితే మ్యాక్సిమం కుదిరితే రాస్తూ ఉంటాను, లేదంటే లేదండి. ఇంకా గుమ్మానికి అయితే కొంచెం పసుపు రాసేసి కుంకుమతో ఇలాగా ముగ్గు అయితే వేసేసుకుంటున్నాను. కొంచెం బియ్యం పిండితో కూడా ముగ్గు వేసేసుకుంటాను. మరీ పెద్ద పెద్ద డిజైన్స్ ఏం వేయను, కానీ నాకు వచ్చినట్టు చిన్నగా వేసుకుంటూ ఉంటాను అనమాట. ఇంకా బయట కూడా కడిగాం, కానీ పొద్దున్నే లేదంటే నైట్ వర్షం వస్తుంది కదా, మొత్తం తడిసిపోయి ముగ్గులన్నీ చెరిగిపోతున్నాయి. ఇంకా పూజ కూడా చేసేసుకున్నానులేండి సింపుల్గానే, రెగ్యులర్గా ఎలా చేసుకుంటాము అలాగే చేసుకుంటాను నేను. ఇంకా వ్రతం అయితే సెకండ్ వీక్ చేసుకోవాలి కాబట్టి ఈసారి కుదురుతుందేమో చూడాలి. ఎప్పుడు సెకండ్ వీక్ చేసుకుందాం అనుకుంటున్నాను, కానీ ఏదో ఒక అడ్డు రావడం వల్ల సెకండ్ వీక్ అయితే నాకు కుదరట్లేదు. ఈసారి అయినా కుదురుతుందేమో చూడాలి. ఇంకా బ్రేక్ఫాస్ట్లోకి కొంచెం కారపొడి చట్నీ కూడా వేసుకొని తిన్న తర్వాత మా కోసం అని చెప్పి ఇంకా సాంబారు చేస్తున్నాను అనమాట ఈరోజు. సో సాంబార్ అయితే జనరల్గా ఎక్కువ టైమే పడుతుంది మనకి, అలా కాకుండా సింపుల్గా ఎప్పుడు కావాలన్నా ఒక పావు గంటలో చేసుకునేలాగా సాంబార్ ప్రీమిక్స్ చూపిస్తున్నాను.
ఇలా చేసి పెట్టుకున్నామంటే ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు కూడా చాలా ఈజీగా చేసి పెట్టేయచ్చు. మనం ఇడ్లీలోకైనా రైస్లోకైనా ఎక్కువ టైం తీసుకోకుండా చాలా త్వరగా చేసుకోవచ్చు అనమాట. ఇంకా పిల్లలకి పొద్దున్నే లంచ్ బాక్స్ హడావిడి ఉండే వాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతుంది రెసిపీ. స్టవ్ మీద అయితే కొంచెం దలసరిగా ఉన్న కడాయిని పెట్టేసుకోవాలి. దాంట్లోకి మనం తీసుకోవాల్సిన క్వాంటిటీ ఏంటంటే నేనైతే హాఫ్ గ్లాస్ అలా తీసుకున్నానండి, చిన్న గ్లాస్ తోటి. మీకు కావాల్సిన తీసుకోవచ్చు. ఒక కప్పు కందిపప్పుకి హాఫ్ కప్పు వరకు శనగపప్పు యాడ్ చేసుకోండి. ఒక రెండు స్పూన్ల వరకు మినపగుళ్ళు, ఒక రెండు స్పూన్ల వరకు ధనియాలు, ఒక స్పూన్ వరకు మిరియాలు వేసేసుకొని పప్పులన్నింటినీ కొంచెం వేయించుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక రెండు స్పూన్ల వరకు బియ్యం, ఒక స్పూన్ వరకు ఆవాలు, కొంచెం జీలకర్ర, అలాగే ఒక నాలుగు ఎండుమిరపకాయలు కూడా వేసేసుకొని కొంచెం వేయించుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ మెంతులు కూడా వేసుకోవచ్చు ఇక్కడే కావాలంటే. అలాగే చింతపండు మనం పులుపుకి సపరేట్గా యాడ్ చేస్తూ ఉంటాం కదా సాంబార్లో, అలా కాకుండా ఇక్కడే వేసేసుకోవచ్చు. సో వీటన్నింటినీ బాగా ఫ్రై చేసుకోవాలి. సో మనం ఎంత బాగా ఫ్రై చేసుకుంటే అంత నిల్వ ఉంటుందన్నమాట. ఎక్కువ క్వాంటిటీలో చేసుకున్నప్పుడు స్టోర్ చేసుకోవాలి కాబట్టి వీటన్నింటినీ బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే తడేమీ లేకుండా చూసుకోవాలి. తర్వాత కరివేపాకు కడిగి బాగా ఆరబెట్టింది యాడ్ చేసుకోండి. అలాగే సాంబార్లోకి ఇంగువ మంచి ఫ్లేవర్ని ఇస్తుంది, ఇంగువ కూడా వేసేసుకొని ఒకసారి ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వీటన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసేసుకొని చల్లారనివ్వాలి. కారం అయితే మీరు తినే క్వాంటిటీని బట్టి యాడ్ చేసుకోవచ్చు అండి. నేనైతే ఒక నాలుగు ఎండుమిరపకాయలు అలా యాడ్ చేశాను. నేను తీసుకున్న క్వాంటిటీస్కి అయితే కరెక్ట్గా సరిపోతుంది ఆ కారం. కావాలంటే మీరు సాంబార్ ప్రిపరేషన్ చేసుకున్నప్పుడు యాడ్ చేసుకోవచ్చు. తర్వాత సేమ్ కడాయిలోకి ఆయిల్ వేసేసుకొని కొన్ని ఆవాలు, జీలకర్ర, ఒక రెండు ఎండుమిరపకాయలు వేసేసుకొని మనకి ఇక్కడ సాంబార్ ప్రిపరేషన్కి కూరగాయల్ని సపరేట్గా ఉడికిస్తూ ఉంటాం కదా, అలా కాకుండా ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటాయి. కూరగాయలు ఇవే అని పర్టికులర్గా ఏమీ లేదండి, మన దగ్గర ఉన్నవి యాడ్ చేసుకోవచ్చు. ఇంకా నేనైతే క్యారెట్, ఆనియను, టమాటో, పచ్చిమిర్చి, ఇంకా కొన్ని వంకాయలు కూడా యాడ్ చేసుకుంటున్నాను. మన దగ్గర కూరగాయలు తెచ్చుకున్నప్పుడు మ్యాక్సిమం అన్ని కూరగాయలు అవైలబుల్గా ఉంటాయి కాబట్టి అలాంటప్పుడు సాంబార్ పెట్టుకుంటే బాగుంటుంది టేస్ట్ అయితే. ఇంకా ములక్కాడ అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర అయితే ప్రజెంట్ ఇవే ఉన్నాయి, ఇంక ఇవే యాడ్ చేశాను. పోపు కూడా ఇక్కడ మనం ముందే వేసేసుకుంటున్నాము, తర్వాత వేసుకోవాల్సిన అవసరం కూడా లేదండి. ఈ కూరగాయలన్నింటినీ బాగా మగ్గించుకోవాలి. ఇక్కడ కొంచెం ఉప్పు, పసుపు కావాలంటే వేసేసుకొని కలిపేసుకొని మూత పెట్టుకుంటే మనకి సాఫ్ట్గా ఉడికిపోతాయి. ఇక్కడ మనకి హార్డ్గా ఉన్నది ఏంటంటే క్యారెట్ ఒకటే, అది ఒకటే కొంచెం మెత్తగా ఉడికిందో లేదో చూసుకుంటే సరిపోతుంది. మిగిలినవన్నీ ఫాస్ట్గానే కుక్ అయిపోతాయి. అలానే ఉల్లిపాయలు ముందుగా ఫ్రై చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు, వీటన్నిటిని కలిపి వేసుకుంటే సరిపోతుంది. ఇంక ఈ లోపు అయితే మనం ఫ్రై చేసి పెట్టుకున్న పప్పులు కూడా వేగిపోతాయి. సో వాటిని అయితే ఒక మిక్సీ జార్లో వేసేసుకొని మనం ఇక్కడ స్టోర్ చేసుకోవాలి కాబట్టి ఉప్పు యాడ్ చేసుకోవాలండి. అలాగే కొంచెం పసుపు కూడా వేసేసుకోవాలి మంచి కలర్ కోసం అయితే. పసుపు కూడా వేసానండి, ఆ క్లిప్ మిస్ అయింది. సో ఒక స్పూన్ అలా యాడ్ చేసుకోవచ్చు. మనకి పప్పులన్నీ కొంచెం నలగడానికి టైం పడుతుంది. సో పలసిస్తూ ఆపుతూ ఇలా పౌడర్లా మిక్సీ పట్టుకుంటేనే మనకి బాగుంటుంది. ఇంకా హోమ్ మేడ్ సాంబార్ పౌడర్ అయితే ఇంకా ఇక్కడితో రెడీ అయిపోయినట్టే.
మంచి కలర్తో సాంబార్ పొడి అయితే మంచి స్మెల్ వస్తుంది. మనం మిరియాలు ఇంగువ కూడా యాడ్ చేసాం కదా, అచ్చం బయట సాంబార్ పొడి ఎలా ఉంటుందో ఆ స్మెల్ వస్తుంది అనమాట. ఇంకా కూరగాయలు కూడా బాగా మగ్గిపోయాయి. ఇంకా క్యారెట్ ఉడికిందో లేదో చూసుకుందాము. సో ఇలా మెదిపితే ఉడికిపోయిందంటే ఇంకా సరిపోతుంది. నార్మల్గా చేసేటప్పుడు అయితే ఇక్కడ మనం పప్పు యాడ్ చేసుకుంటూ ఉంటాము. సో ఇక్కడ ఏం చేసుకుంటామంటే మనం చేసుకున్న సాంబార్ పౌడర్ ఉంది కదా, అది మనకు కావాల్సినంత క్వాంటిటీ. నేనైతే టూ స్పూన్స్ వరకు యాడ్ చేశానండి, సరిపోయింది నాకైతే. మనం చేసుకునే క్వాంటిటీని బట్టి ఉంటుంది. మనకి ఎక్కువ సాంబార్ చేస్తున్నామంటే ఒక నాలుగు స్పూన్లు అలా యాడ్ చేసుకోండి. నేనైతే ఈ బాండీ ఉంది కదా, దీనికి సరిపడా చేస్తున్నాను. వేసుకున్న తర్వాత ఒకసారి ఆ కూరగాయల్లో కలిపేసుకొని తర్వాత వాటర్ యాడ్ చేసుకోవాలి మనకి కావాల్సినంత. ఇంకా చింతపండు కూడా యాడ్ చేయాల్సిన అవసరం లేదు, మనం ఆల్రెడీ పౌడర్లో యాడ్ చేసాం కాబట్టి ఇంకా వేసుకోక్కర్లేదు. ఉప్పు మాత్రం యాడ్ చేసుకోవాలండి. మనం సాంబార్ పౌడర్లో కొంచెమే వేసాం కదా, సాంబార్కి ఎలా అయినా కొంచెం ఉప్పు ఎక్కువే పడుతుంది. సో చూసుకొని వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ వరకు బెల్లం, టేస్ట్ బాగుంటుంది కదా అందుకని యాడ్ చేశాను. పైనుంచి కొత్తిమీర వేసుకొని ఒక్క పది నిమిషాలు ఇలా మరిగించుకుంటే సరిపోతుంది. ఎక్కువ కూడా అవసరం లేదు. మనము అందులో వేసిన పౌడరు ఫ్రై చేసుకున్నాము, కూరగాయలు కూడా మగ్గిపోయాయి కాబట్టి పెద్దగా టైం పట్టదు. ఈ పౌడర్ని రెడీ చేసి పెట్టుకుంటే ఒక పదిహేను నిమిషాలు సాంబార్ రెడీ అయిపోతుంది. సాంబార్ టేస్ట్ అయితే చాలా బాగుంది అసలు. జనరల్గా మనం ఎంత కష్టపడి ఎంత టేస్టీగా ఉన్నా ఇంట్లో ఎవరో ఒకరికి నచ్చదు. సో అలాగే మా వారు కూడా ఎంత కష్టపడి చేసినా బాగానే ఉందిలే అని అంటారు కానీ సూపర్ బాగుంది అని మాత్రం కమెంట్స్ రావు. సో ఈరోజు మా వారికి కూడా చాలా నచ్చింది సాంబార్ అయితే. నేను అడగకుండానే బాగుంది అన్నారనమాట. సో మీరు కూడా ట్రై చేయండి ఈ రెసిపీని. సో ఇదండి ఈరోజు వీడియో. I hope మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching Sandhya Homemade. Thank you so much for watching.